పండుగలు, పెళ్ళిళ్ళు, స్పెషల్ రోజుల్లో తప్పనిసరిగా చేసే మన ట్రెడిషనల్ స్నాక్ అదేనండి మురుకులు. ఇప్పుడు ఇంట్లోనే పక్క కరకరలాడే మురుకులు ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూద్దాం. శనగపిండి వాడకుండా చేసుకునే ఇవి చాలా క్రిస్పీగా, చాలా టేస్టీగా ఉంటాయి. అలాగే నూనె కూడా తక్కువ పీల్చుకుంటాయి. ఇంటిల్లి పాదికి బాగా నచ్చుతాయి. మరి అందుకు కావలసిన పదార్థాలు ఏంటో, అలాగే ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. కావలసిన పదార్థాలు: సగ్గుబియ్యం అరకప్పు, పెసరపప్పు ఒక కప్పు, బియ్యపిండి మూడు కప్పులు, వాము ఒక టేబుల్ స్పూన్, ఉప్పు రుచికి సరిపడా, కారం రుచికి తగినంత, తెల్ల నువ్వులు ఆప్షనల్, వేడి నూనె లేదా నెయ్యి ఒక గరిటె, నూనె డీప్ ఫ్రైకి తగినంత. తయారీ విధానం: ఇందుకోసం ముందుగా ఒక గిన్నెలోనికి అరకప్పు సగ్గుబియ్యము, ఒక కప్పు పెసరపప్పు ఈ రెండింటిని తీసుకోవాలి. స్టవ్ పైన పాన్ పెట్టి సగ్గుబియ్యము, పెసరపప్పు వేసుకుని లో ఫ్లేమ్ మీదే సుమారు ఐదు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఆపై వీటిని ఒక ప్లేట్లోనికి తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకుని అందులో చల్లార్చుకున్న సగ్గుబియ్యం మిశ్రమాన్ని వేసుకుని మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. అనంతరం ఒక మిక్సింగ్ బౌల్లోకి మిక్సీ పట్టుకున్న ఈ సగ్గుబియ్యం పొడిని జల్లెడలోకి తీసుకుని జల్లించుకోవాలి. అప్పుడు మెత్తగా ఉండేలా చూసుకోవాలి. జల్లించిన ఈ పిండి చాలా మెత్తగా ఉంటుంది. సో ఈ పిండిని మాత్రమే తీసుకోవాలి. ఈ విధంగా పిండిని రెడీ చేసుకున్నాక అందులో బియ్య పిండిని వేసుకుని కలుపుకోవాలి. ఆపై ఆ మిశ్రమంలో వామును చేతితో బాగా నలిపి వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత ఉప్పు, కారం, నువ్వులు అనేది ఆప్షనల్ అండి, వేసుకుని పిండి మొత్తం చక్కగా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఒకవేళ నువ్వులు వద్దనుకుంటే స్కిప్ చేయవచ్చు. అలాగే ఈ స్టేజ్లోనే ఒకసారి చేతిలోకి కొద్దిగా తీసుకొని ఉప్పు కారం సరిపోయిందా లేదా అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. ఒకవేళ సరిపోకపోతే కాస్త యాడ్ చేసుకొని కలుపుకోవచ్చు. అనంతరం ఈ పిండిలో వేడి వేడి నూనె లేదా నెయ్యి వేసుకొని ముందుగా ఒక గరిటెతో బాగా కలుపుకోవాలి. ఆపై చల్లారాక చేతితో పిండి మొత్తం కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చేయడం ద్వారా మురుకులు గుల్లగా క్రిస్పీగా వస్తాయి.
లేదంటే గట్టిగా అలా ఉంటాయి. ఆ తర్వాత తగినన్ని వాటర్ని కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ పిండిని చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. అయితే మరీ గట్టిగా కాకుండా కాస్త లూజ్గా ఉండేటట్లు చూసుకొని పిండి కలుపుకోవాలి. ఇప్పుడు మురుకుల గొట్టం తీసుకొని లోపల కాస్త నూనె రాసుకొని ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పిండి ముద్దను ఈ పిండిని కొద్దిగా తీసుకుని ఒక పొడి క్లాత్ పై మురుకుల్లాగా ఒత్తుకోవాలి, లేదా డైరెక్ట్గా ఆయిల్లోనే ఒత్తుకోవచ్చు. అనంతరం స్టవ్ పై కడాయి పెట్టుకుని నూనె పోసి ఆయిల్ వేడి చేయాలి. ఆయిల్ కాగిన తర్వాత ముందుగా ఒత్తుకున్న మురుకులను లేదా మనము డైరెక్ట్గా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఆపై మీడియం ఫ్లేమ్ మీదే రెండు వైపులా చక్కగా కాల్చుకోవాలి. ఈ విధంగా పిండి మొత్తాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. ఇవి చల్లారాక కరకరలాడుతూ ఎంతో రుచికరంగా ఉంటాయండి. మీరు తప్పకుండా ట్రై చేయండి. టేస్ట్కి టేస్ట్ ఉంటుంది, తినే కొద్దీ తినాలనిపించేటువంటి మురుకులు ఈ saggubiyyam murukulu. మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. ఇవి మనకి కావాలి అంటే గాలి తగలని డబ్బాలో కూడా నిల్వ చేసుకుంటే ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చిందంటే ఒక లైక్ కొట్టి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ రెసిపీస్, మరెన్నో కొత్త రెసిపీస్ కోసం నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసిన వెంటనే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి ఫ్రెండ్స్. అప్పుడే నా ప్రతి కొత్త వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. ఇంకా ఇలాంటి చక్కటి వంటల కోసం పద్దుస్ మరో ప్రపంచంలో మళ్ళీ కలుద్దాం. Thank you.